మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu Stop subscribe చేయడం మర్చిపోకండి.
నుదుటిపైన చర్మం ఒక్కోసారి వదులుగా తయారవుతుంది. ఇది కండరాల కణజాలాలు బలహీనపడ్డం వలన సంభవిస్తుంది. ఈ సమస్య వృద్ధాప్య ఫలితాల ముడతలు ఏర్పడ్డం మూలంగానే కనిపించవలసిన అవసరం లేదు. వాస్తవానికి చర్మం ముడతలు అనేవి కేవలం వయసు ప్రభావం వల్లనే కాకుండా అనేక ఇతర కారణాల వల్ల కూడా సంభవిస్తుంది. యుక్త వయసులో కూడా ఈ సమస్య తలెత్తడానికి కూడా అనేక అవకాశాలున్నాయి. దీనికి ప్రధాన కారణాలు ఒత్తిడి, జన్యు వారసత్వం, జీవనశైలి, అధిక మేకప్, ముఖ కవలికలను అధికంగా ప్రదర్శించడం మొదలైనవిగా ఉన్నాయి. అవును, మీరు విన్నది నిజమే. నవ్వు మరియు కోపం వంటి భావ వ్యక్తీకరణల్లో కూడా కండరాల కదలికలలో అధికంగా మార్పులను కలిగించడం ద్వారా ముడతలు చేరి చర్మం వదులుగా అయ్యేందుకు బాధ్యత వహిస్తాయి. అలాగని నవ్వు, కోపం వంటి భావ వ్యక్తీకరణలను దూరం చేయడం అంటే జరగని పని. ఇటువంటి సమస్యను ఎదుర్కొన్నవారు తరచుగా సహజ సిద్ధమైన నివారణల కోసం చూడ్డం పరిపాటిగా ఉంటుంది. ఒక ఆరోగ్యకరమైన జీవనశైలి దాదాపు ప్రతి సమస్యకు ఒక చక్కని పరిష్కారంగా ఉంటుంది. అదేవిధంగా మీ జీవన శైలిలోని ఆరోగ్యకరమైన మార్పులను మీ వదులైన చర్మాన్ని సాధారణ స్థితికి తీసుకుని రావడంలో సహాయం చేస్తుంది. అదనపు ఒత్తిడి లేదా ఆందోళనను తగ్గిస్తుంది. విటమిన్లు, మినరల్స్తో కూడిన మంచి సమతుల్య ఆహారాన్ని తీసుకోవడంతో పాటు సరైన మోతాదులో శరీరానికి నీటిని అందివ్వడం ద్వారా మంచి జీవనశైలికి తోడ్పాటును అందించవచ్చు. ముఖ్యంగా విటమిన్ ఏ, సి మరియు ఈలతో కూడిన ఆహారాన్ని తీసుకోవడం ద్వారా నుదుటి మీద ముడతలను మరియు వదులైన చర్మాన్ని రిపేర్ చేయడంలో సహాయపడుతుంది. మసాజ్ అనేది చర్మాన్ని బిగుతుగా చేయడానికి సూచించదగిన పురాతన పద్ధతిలో ఒకటిగా చెప్పబడుతుంది. ఇది మీ ముఖ కణజాలంలో రక్త ప్రసరణను మెరుగుపరిచి వదులు చర్మాన్ని బిగుతుగా చేయడంలో సహాయం చేస్తుంది. దీనికోసం పార్లర్ చుట్టూ తిరగనవసరం లేదు. మీ ఇంట్లోనే మీ నుదుటికి చక్కటి మసాజ్ను అందివ్వవచ్చు. కొన్ని చుక్కల ఆలివ్ నూనెను తీసుకొని శాంతంగా 8 నుండి 10 నిమిషాలు పైకి కిందకు వేళ్లను కదిలిస్తూ నుదిటిపై మసాజ్ చేయండి. సూర్యరశ్మికి ఎక్కువగా బహిర్గతం కావడం మూలాన మీ చర్మం దెబ్బతినడానికి గల ఆస్కారం పెరుగుతాయి. క్రమంగా నుదుటి మీద ముడతలు సైతం పెరుగుతాయి. కావున వెలుపలకు వెళ్ళేటప్పుడు రెగ్యులర్ సన్స్క్రీన్ వాడటం లేదా మాస్క్ వంటివి వినియోగించడం మంచిది. క్రమంగా హానికరమైన కిరణాలు మరియు సూర్యుని వేడిమి మీ చర్మాన్ని దెబ్బతీయకుండా కాపాడవచ్చు.
తేనె చర్మాన్ని బిగుతుగా చేయడంలో సహాయపడే ఏజెంట్లను కలిగి ఉంటుంది మరియు ఇది చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నేరుగా మీ నుదిటిపైన ముడి తేనెను దరఖాస్తు చేసుకోవచ్చు లేదా మంచి ఫలితాలను పొందేందుకు బియ్యం పిండితో కలిపి వర్తించవచ్చు. మరియు పడకకు ఉపక్రమించే ముందు మీ నుదుటి మీద కొంత కలబంద గుజ్జును వేసి మసాజ్ చేయండి. 15 నిమిషాలు పొడిగా ఉండనిచ్చిన తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేయండి. మీ చర్మం మామూలు స్థితికి వచ్చే వరకు ప్రతిరోజు ఈ పద్ధతిని అనుసరించండి. మిగిలిన శరీరం మాదిరిగానే చర్మ సౌందర్యానికి, ఆరోగ్యానికి కూడా సరైన నిద్ర అవసరంగా ఉంటుంది. నిద్ర లేకపోవడం కారణంగా చర్మ కణాల విచ్ఛిన్నానికి కారణమవుతుంది. ఇది నొసటి మీద ముడతలు కనిపించడానికి కూడా ఒక కారణం కావచ్చు. కనిష్టంగా ప్రతిరోజు 7 నుండి 8 గంటలు నిద్రను పొందటానికి ప్రయత్నించండి. క్రమంగా ఇది మీ ముఖం మీద ముడతలను నివారించడంలో సహాయం చేయగలదు.